యూనియన్ డైరీని ఆవిష్కరించిన కేటీపీఎస్ ఏడవ దశ సీఈ పాలకుర్తి వెంకటేశ్వరరావు. విద్యుత్ ఉత్పత్తి పెంచడంలో కార్మికులు కృషి చేయాలి. విద్యుత్ ఉత్పత్తి చేయడంలో కార్మికులు ముఖ్య భూమిక పోషించాలని కేటీపీఎస్ ఏడవ దశ చీఫ్ ఇంజనీర్ పాలకుర్తి వెంకటేశ్వరరావు అన్నారు. Telangana electricity employees union H one forty two ఆధ్వర్యంలో నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు విద్యుత్ కార్మిక డైరీను క్యాలెండర్ను టేబుల్ టాప్ క్యాలెండర్ను చీఫ్ ఇంజనీర్ పి వెంకటేశ్వరరావు తన ఛాంబర్లో ఆవిష్కరించారు. కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు కెవి రామారావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె వెంకటరెడ్డి, నాయకులు ఎస్ శ్రీనివాసాచారి, డి సత్యరాజ్, స్టీవెన్ తదితరులు పాల్గొన్నారు.
వారు సానుకూలంగా స్పందించి ప్రతి ఇష్యూ మీద మానిటరింగ్ చేసి మన కార్మికుల పట్ల న్యాయం చేశారు. అదే స్ఫూర్తితో ఇవాళ మనం పనిచేసి ఇవాళ మనం రెండు సార్లు జాతీయ అవార్డుని కూడా సార్ ఆధ్వర్యంలో మనం అందరం సెవెన్ స్టేజ్లో తీసుకోవడం చాలా గర్వకారణం. ఎందుకంటే ఈ సమిష్టి కృషి ఆర్టిజన్ నుంచి చీఫ్ ఇంజనీర్ కష్టపడితేనే మన పవర్ ఉత్పత్తిలో ఇలా భారతదేశంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలవడం అంటే మామూలు ఇది కాదు. సార్ మానిటరింగ్, సార్ దగ్గర సార్ ఉన్న టీము అందరం కూడా కష్టపడి పనిచేయడం వల్లే మనం ఇది సాధించుకోవటం. తర్వాత సారు పట్ల మనకున్న ప్రేమ, మన మీద సారుకున్న ప్రేమ, కార్మికులంటే ఎంతో ప్రేమతో ఏ ఇష్యూ పైన ఏ రోజు కూడా ఈ పని నేను చెయ్యను, ఇది నేను నా వల్ల కాదు అనే మాట ఎప్పుడు మనం వినలే. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కూడా ఏ దరఖాస్తు వెళ్ళినా కూడా నవ్వుతూ స్వాగతించి మనకి ఆ పని చేసి పెట్టి చేసేవాళ్ళు. అలాగే మనకి ఏదైతే ఇలా మన యూనియన్ ఆఫీస్ మనం అందరం సమావేశం పెట్టుకున్న యూనియన్ ఆఫీసును కూడా అది మన అరవై డెబ్బై సంవత్సరాల క్రితం కట్టిన ఆఫీస్ని సార్కి ఒక దరఖాస్తు ఇస్తే దాన్ని రీ మళ్ళీ మనం అది రెనోవేషన్ చేసి ఇవాళ మనకి ఒక నూతన ఆఫీస్ తయారు మన సార్ని ఎప్పుడు మనం గుర్తు పెట్టుకుంటాం ఈ విషయంలో. ఎందుకంటే అది ఎప్పటికీ స్థిరస్థాయికి మిగిలిపోయేది సార్ యూనియన్ ఆఫీస్ అంటే కార్మికుల ప్రతి ఇవాళ అయిపోయింది సార్, అయిపోయింది సార్
అయిపోయిందా? ఎప్పుడు చేశారు? రీసెంట్ గానా?
రీసెంట్ సార్ రీసెంట్ అది ఏంటంటే అప్పుడు ఏ స్టేషన్ కట్టినప్పుడు ఏ షెడ్స్ సార్ అయ్యి
అప్పుడే అంత
అది మీకు చెప్పడం, మీరు దాన్ని స్పందించి మాకు ఆ పని చేయడం ఎప్పుడు స్థిరస్థాయిగా ఆ గుర్తు అనేది మాకు ఎప్పుడు మా కార్మికుల గుండెల్లో ఉండిపోతుంది సార్. ఆ వర్క్ వాళ్ళే సార్.
మధ్యలో కోవిడ్ వల్ల టూ ఇయర్స్ అసలు ఎవరు వాడలేదు, అసలు ఎవరు వెళ్ళలేదు కాబట్టి కొంచెం డ్యామేజ్ అయినాయి అన్నీ కూడా.
అవును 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 అవును
సో నేను అందుకే ఇంకా టూ ఇయర్స్ వాడలేదు, డ్యామేజ్ అయినాయి అని. ఇంకా
అవును
పార్ట్ ఆఫ్ ఇది ఏంటంటే మనకి మేనేజ్మెంట్ మీకు కూడా కొంచెం రీక్వెస్ట్ క్రియేట్ చేయాలి.
అవును
వర్క్ ఒకటే కాదు కదా, ఇది కూడా చూసుకుంటాను, వెల్ఫేర్ కూడా చూసుకుంటా నేను చేసుకోవాలి.
అవును సార్. వెల్ఫేర్ వెల్ఫేర్ కూడా అదే పార్ట్ ఆఫ్ ఇదే కాబట్టి సార్
పార్ట్ ఆఫ్ తీసుకుని నేను ఆల్మోస్ట్ అందరికీ చేయించాను.
చేశారు సార్. ఆ ఉంది సార్.
నాకైతే సాటిస్ఫాక్షన్ ఉంది మీ అందరి సహకారం దీంతో నేను సక్సెస్ఫుల్ గా రన్ చేసుకోగలిగాను ప్లాంట్.
అదే అదే అంటే మాలో మా అందరిలో కూడా అదే భావన ఉంది సార్. తమరు ఇవాళ మమ్మల్ని విడిచి మళ్ళీ మీరు వెళ్ళరు, ఎక్కడున్నా మేము మీ శ్రేయోభిలాషులం, మా పట్ల ఎప్పుడు ఇదే ప్రేమ వాళ్ళు మీరు కూడా చూపించాలా మా మీద.
తప్పకుండా.
ఎందుకంటే మా ఏదున్నా చిన్న చిన్న ఏదన్నా ఉన్నప్పుడు మా మనసు కొద్దిగా ఏదైనా ఏదైనా మీతో షేర్ చేసుకొని, సార్ మాకు ఈ కష్టం వచ్చింది, ఈ సుఖం వచ్చింది, ఇది ఉందని మీతో చెప్పుకొని, మీరు ఎక్కడ ఏ స్థాయిలో ఉన్నా మా కార్మికులు మాత్రం మర్చిపోకండి. మా మీ మీ మీద ప్రేమ ఎప్పుడు మాకు ఇదే ఇదే విధంగా ఉంటాయి. ఇంతమంది చీఫ్ ఇంజనీర్లు వచ్చారు వెళ్ళారు కానీ సార్ మీతో ఉన్న ఇంటరాక్షన్ నేను దగ్గర ముప్పై నాలుగు సంవత్సరాలు ఏకేసీబీ నుంచి పనిచేసుకుంటూ ముప్పై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేస్తే చాలా మంది చీఫ్ ఇంజనీర్లు చూశాను. కానీ మీలో ఉన్న ఈ రిలేషన్షిప్ ఉందనేది మేము ఒక్కరోజు కూడా మీ గురించి ఎవరన్నా ఒక మాట అన్నా కూడా మేము ఈగ కూడా వాలించుకోకుండా, మా చీఫ్ ఇంజనీర్ అంటే మా గర్వం, మా చీఫ్ ఇంజనీర్ అంటే మేము గ్రేట్నెస్ గా ఫీల్ అవుతాం అనే బయట కూడా పబ్లిక్ లో మేము చెప్పుకొని ఆ ఆ స్థాయికి మీరు ఇవాళ మమ్మల్ని తీసుకొచ్చారంటే మీ యొక్క క్రమశిక్షణ, మీ యొక్క పట్టుదలతో యూనిట్లు నడపడం, ఇవన్నీ కూడా మమ్మల్ని ఎంతో స్పందించినాయి సార్. ఇదే ఇదిలో మా విద్యుత్ కార్మిక డైరీని కూడా ఈ సంవత్సరం మీ చేతుల మీద ఓపెన్ చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మన రిటైర్మెంట్ సభను కూడా సార్ రిటైర్మెంట్ కూడా థర్టీ ఫస్ట్ ఉంది.
సింపుల్గా చేయండి అమ్మా, సింపుల్గా చేయండి.
సింపుల్ సింపుల్ గా సార్, మేమంతా అనుకున్నాం లేదు సార్.